ఎక్కడికి వెళ్ళారు?
ఆ కోడికి ఎదురుకొమ్మలు.
పోడికా? ఎదురుకొమ్మలా? ఈరోజు ఇంట్లో ఎదురుకొమ్మల కూర. ఇల్లు మొత్తం ఒక పక్క కూలిపోతుంది, చూసారు కదా. వెదురు కుక్కలండి ఇవి. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారో, ఈరోజు మీకోసం మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాం. దట్టమైన అడవుల మధ్య ఒక మారుమూల గిరిజన గ్రామం అయితే జీవిస్తుంది. ఆ గిరిజన గ్రామం పేరు కొత్తూరు, సాలూరు మండలం, పార్వతీపురం మన్యం జిల్లా వస్తుంది. ఎలా జీవిస్తున్నారు, ఎలా బ్రతుకుతున్నారు ఈరోజు మనం అయితే వీడియోలో చూడబోతున్నాం. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా అయితే నచ్చుతుంది. వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన సౌలు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా మర్చిపోదు. నాకైతే కొద్దిగా ఆరోగ్యం కూడా బాగాలేదు ఫ్రెండ్స్. ఆరోగ్యం బాగపోవడం వల్ల మీకు వీడియోస్ కూడా రావడం చాలా లేట్ అయింది, నన్ను క్షమించండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీకు ఇక్కడ కనిపిస్తుంది పచ్చని గడ్డిలా, పనికి మళ్ళీ గడ్డి కాదండి, ఇదైతే సామ పంట అంటారు. ఇలాంటి పంటలను అయితే చాలా అంటే చాలా ఎక్కువగా అయితే మా అడవి కొండపోళ్ళు అయితే ఎక్కువగా అయితే ఇలాంటి పంటలను పండిస్తారు. ఇది మొత్తం చూసారా, సామ పంటనండి. పైన అయితే చాలా పెద్ద అడవి, అనేక రకాల పంటలను అయితే పండిస్తూ ఆధారపడి బతుకుతారు అనమాట. ఎక్కువగా అయితే గిరిజనులకి సాగు భూములు ఎటు ఉండవండి. ఇలాంటి కొండపోలు మాత్రం ఎక్కువగా అయితే ఉంటాయి. ఇలాంటి కొండపోల్లో సామ పంట కానివ్వండి, రాగులు కానీ, తర్వాత కొండ ధాన్యం కానీ చాలా పంటలు అయితే ఎక్కువగా అయితే ఇలాంటి కొండపోళ్ళు అయితే పండిస్తారు. లొకేషన్ మాత్రం సూపరు. పచ్చని అడవి, ఎత్తైన కొండలు, చల్లని గాలి. ఇదైతే రాగులు అంటారు. మంచిగా అయితే పచ్చగా అయితే మనకి ఈ యొక్క చోలు పంట అయితే చూస్తూ బాగా ఎదుగుతుంది పైన. సో ఒక్కనే ఈ బండి ఒక పక్క డ్రైవింగ్ చేసుకుంటూ ఒక పక్క వీడియో షూట్ చేసుకుంటూ చాలా కష్టంగా ఉంది. నాతో పాటు ఒక తోడుగునే బాగుండేది ఫ్రెండ్స్, ఎవరు లేదు కాబట్టి సింగిల్గా అయితే వెళ్ళడం జరుగుతుంది.
మనం వెళ్తున్న దారిలో అయితే ఇక్కడ ఒక అయ్య కనిపించారు. ఒకసారి అయ్యతో మాట్లాడదాం. అయ్యా, ఎక్కడికి వెళ్ళారు?
ఆ కోడికి
పోడికా? ఏటి కర్రలే దేనికి?
పొయ్యిలో పొయ్యిలోకి ఎదురు కొమ్మలు.
వంటకా? ఏంటయ్యా అది? ఎదురుకొమ్మలా? ఈరోజు ఇంట్లో ఎదురుకొమ్మల కూర. వెళ్ళారా లేదా అమ్మగారు కూడా వచ్చారా?
వస్తుంది
ఉదయం ఎన్ని గంటలకు వెళ్ళారు?
ఎనిమిదికి.
ఎనిమిదికి వెళ్ళి ఇప్పుడు వస్తున్నారా? వెళ్ళండి అయితే, ఓకేనా? ఓకే. అయితే ఈ విధంగా ఆ పోడికి వెళ్ళి ఈ విధంగా ఈ కర్రలను అయితే వంట కోసం ఉపయోగించుకోవడం కోసమని తీసుకొచ్చారంట. సో ఫ్రెండ్స్, ఇక్కడ బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేస్తాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా బండి వెళ్ళదు కాబట్టి దారి అయితే చాలా ఘోరంగా ఉంది. ఒకసారి ఈ దారిని చూపిస్తాను. ఇక్కడ నుంచి నడిచి వెళ్ళిపోదాము. ఇదిగో చూసారా, దారి అయితే ఇదేనండి. ఈ దారి గుండంట మనం నడిచి వెళ్ళడం జరుగుతుంది మనకి. ఇప్పుడైతే ఎంత దూరం ఉందో కూడా తెలియదు, ఇంకా చూద్దాం. ఆ చుట్టూరు అయితే తుప్పలైతే ఎక్కువ కనబడతాయి, అడవిలాగా ఉంది కొద్దిగా. ఆ చిన్న రహదారి అయితే కనబడుతుంది మనకి. ఆ రహదారి నుంచి మా ప్రయాణం కొనసాగుతుందండి. ఫ్రెండ్స్, త్వరగా మనం వీడియో కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోవాలి, ఎందుకంటే పైన చూసారు కదా వాతావరణం కూడా బాగాలేదు, మళ్ళీ వర్షం పడిపోయే అవకాశం ఉందన్నమాట. వర్షం పడిపోతే మళ్ళీ మనం కొద్దిగా వెళ్ళడానికి కూడా ఇబ్బంది, గొడుగు కూడా తెచ్చుకోలేదు. అసలు కొద్దిగా ఆరోగ్యం కూడా కూడా బాగాలేదు కదా. ఇది మొత్తం అయితే చిన్న మట్టి దారిలా కనబడుతుందండి. ఫ్రెండ్స్, ఏదో విధంగా కొంచెం ఆ గ్రామానికి అయితే కొద్దిగా దగ్గరకు వచ్చాం. ఇదిగో మీకు దగ్గరలో మీకు కనబడుతుంది చూసారా, ఆ కొండ కింద అనమాట ఆ గిరిజన గ్రామం అయితే ఉంది. దీంట్లో దారంతా మొత్తం బురదనండి ఎక్కువ కనబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే రెండు దారులు మనకు కనిపించాయండి. ఇదొక దారి, ఇదొక దారి అనమాట. మనమైతే ఈ దారి అయితే వెళ్ళకూడదు. ఈ దారి వెళ్తే కొత్తూరు అనే గిరిజన గ్రామం ఉంటుంది, గ్రామానికి వెళ్తాము. ఈ ఈ దారి నుంచి వెళ్తే మనం అనుకున్న గ్రామానికి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ దారి వెంబడి మనం నడుచుకుంటూ వెళ్దాం. మనకి దారుల మధ్యలో అయితే ఇలాంటి జీడి తోట అయితే చిన్నది కనబడుతుంది అది మనకి. సరే కదా, ఈ జీడి తోటల మధ్య నుంచి అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. చిన్న డౌన్ ఉంది ఫ్రెండ్స్, ఈ డౌన్ ఎక్కాలి కొద్దిగా.
ఫ్రెండ్స్, ఇక్కడైతే నా కాలువ నీరు వస్తున్నాయండి చూడండి. పైనుంచి పంట పొలాలకు తీసుకెళ్ళిన వాటర్ అనుకుంటున్నవి. పెద్ద గడ్డ పైన ఉంది, ఆ గడ్డ నుంచి తీసుకొస్తున్నారు వాటర్ని అయితే. ఇదిగో ఇలా వెళ్ళిపోవాలి మనము. ఇదిగో ఫ్రెండ్స్, విలేజ్కి అయితే వచ్చాం. ఇది పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, మమ్మల్ని చూసి భయపడి పారిపోతున్నారు. ఊరైతే చాలా చాలా బాగుంది, చాలా చక్కగా అయితే అక్కడక్కడైతే కట్టుకున్నారు. అన్నా ఎక్కడికి వెళ్ళారు?
అడవికి వెళ్ళాము.
అడవికి వెళ్ళి ఉండారా? దేనికి అడవికి?
ఎదురు కంజికి.
ఎదురు కజ్జకా? ఆహా, కర్ర దేనికి అన్నది?
అదా చేపలు పట్టుకోవడానికి.
చేపలు పట్టుకోవడానికా? ఓకే. అయితే ఇది ఏ ఊరు అన్న? అయితే ఇది కొత్తూరు.
కొత్తూరు,
ఏ మండలం వస్తుంది?
సాలూరు మండలం,
జిల్లా?
జిల్లా పార్వతీపురం.
పార్వతీపురం జిల్లా. ఓకే. పోడు పంటలో ఏ ప ఏ పంట వేసుకున్నారు మీరు?
పోడు పంటలు చోళ్ళు, సామలు,
ఓకే,
అదేదో ఊదా, జొన్న
అవి వేసుకున్నారు. ఈ సోలు ఆ సామాన తర్వాత ఏవో వేసారు కదా, అవన్నీ మీరు పండిన తర్వాత విత్తనాలు మీరు అమ్ముకుంటారా లేదంటే మీరు తినడానికా?
తినడానికి.
తినడానికా? ఈ సామాన్ అంతా కూడా కొంత అమ్ముకుంటారా తింటారా?
సామ తినడానికి.
తినడానికేనా? ఓకే ఓకే. అయితే ఇదైతే పాత చోళండి. పాత చోళను ఈ విధంగా అయితే మా వాళ్ళు ఎక్కువ కూడా ఒక చిన్న పాత్ర తీసుకున్న పాత్రలో వాటర్ వేసే విధంగా అయితే మట్టి క్లీన్ చేసుకుంటారు. మట్టిన తర్వాత ఆరబెట్టుకొని పిండికి అయితే ఉపయోగిస్తారు మా వాళ్ళు. ఈ విధంగా మంచంలో పేర్చి ఎండలో అయితే ఆరబెడతారు అనమాట. చూసారు కదా. తొక్కుడు బిళ్ళ ఆట అదే. ఫ్రెండ్స్ చూసారా, ఇది మొత్తం పెంకటీలేనండి. ఈ విధంగా ఉంది. కింద అయితే ఈ విధంగా వాసులు పేర్చుకొని ఈ విధంగా అయితే ఇల్లుని అయితే నిర్మించారు. తర్వాత వెదురులతో కూడా ఈ విధంగా అయితే అడ్డి పెంకినైతే ఆ వెదురు మీదకైతే వేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ దువార బొందులు ఉన్నాయి కదండి, ఈ దువార బొందులు అనేది సొంతంగా అయితే వీళ్ళే తయారు చేసుకుంటారు. ఈ తలుపులు కానివ్వండి, దువార బొందులు ఇవన్నీ మొత్తం ఆ బ్లూ బ్లూ కలర్ కలర్ అయితే బాగా వేసుకున్నారు.
మట్టి గోడలు ఇల్లునండి ఎక్కువైతే. ఈతలు అయిపోతే ఇల్లు మొత్తం ఒక పక్క కూలిపోతుంది, చూసారు కదా. సో ఇదైతే మొత్తం మట్టి గోడలండి ఫ్రెండ్స్, ఇవి చూసారు కదా. ఇక్కడ మాత్రమే ఆ టీల్ ర్యాక్ వేస్తారు. ఇది కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది ఒక పెద్ద బొండ్రాయిలది. ఇలాంటి రాళ్ళ దగ్గర అనమాట కత్తులను అయితే గొడ్డలను కూడా ఈ విధంగా ఇలాంటి రాళ్ళు అయితే దారి పెట్టుకుంటారు మా గిరిజనులు ఎక్కువ కూడా. అనే మొత్తం ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయన్నయ్య?
తొమ్మిది.
తొమ్మిది ఇల్లులా? మరి ఇంత చుట్టూరతో ఇంత ఫారెస్ట్ ఉంది, భయపడట్లేదా? అలవాటు అయిపోయింది కదా.
అలవాటు అయిపోయింది.
సో ఫ్రెండ్స్, అనే వాళ్ళ ఇల్లు అంటే ఇదే అనమాట. ఒకసారి ఇల్లునైతే చూద్దాము, చూడండి ఒకసారి. వెదురు బద్దని తీసుకొచ్చి ఈ విధంగా బద్దగా బద్దలు చేసి ఈ విధంగా అయితే గోడను అయితే బాగా నిర్మించారు. చూసారు కదండి, చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడడానికి మాత్రం. సో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇల్లు లోపలైతే అంటే తలుపు కంటే ఈ వెదురు తడక అనమాట. ఈ తడకను కూడా మా వాళ్ళు ఎక్కువ అయితే చక్కగా అయితే అల్లుకొని ఈ విధంగా అయితే ఇళ్ళలోకి అయితే ఉపయోగిస్తారనమాట. ఇక్కడ అమ్మవారు అయితే బువ్వ తింటున్నారు. అమ్మా ఏం కూర అమ్మా? ఆనపకాయ కూర. ఇదేనా ఇల్లు మీది? అమ్మ వాళ్ళంటే ఇల్లు ఇదే అనమాట. చూడంగా చాలా బాగుందండి, చిన్న ఇల్లే. మా వాళ్ళు ఎక్కువగా అయితే ఇలాంటి ఇల్లులు అయితే కట్టి ఉండడానికి అయితే ఎక్కువ ఇష్టపడతారనమాట. చూసారు కదా ఇది. సో చాలా విధంగా నీళ్ళైతే ముందుగానే తెచ్చుకుంటారు బిందెల మీద మూసుకుంటూ. ఫ్రెండ్స్ ఇవి చూడండి, ఇవైతే ఇప్పుడే తీసుకు తీసుకొచ్చి ఎండబెట్టుకున్నారు. వెదురు కుక్కలండి ఇవి. ఈ వెదురు కుక్కలు అయితే చాలా అంటే చాలా కూరకైతే బాగుంటాయి.
పని అప్పుడైనా మన అంతే.
ఫ్రెండ్స్ చూసారు కదా, చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంది ఈ కొత్తూరు అనే గిరిజన గ్రామం అయితే. ఇదైతే పశువుల సాలండి. సో ఇదండి ఈ కొత్తూరు అనే గిరిజన గ్రామం అయితే. ఆ దట్టమైన అడవుల మధ్య అయితే చాలా అంటే చాలా చక్కగా అయితే ఇల్లులు కట్టి జీవిస్తున్న మన గిరిజనులు అయితే ఈరోజు మనం అయితే వీడియో దొరికితే చూసాం కదా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే మాకు తెలియచేయగలరు. ఆ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేస్తే, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా సాలు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా మర్చిపోదు. మరి రేపటితో సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Okay, bye bye.